ManaGuntakalnews ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
ManaGuntakallu news కి స్వాగతం.
మన గౌరవనీయులు, ప్రత్యేకంగా నాకైతే చాలా ఆప్తులు మన గౌరవ నయీం అహ్మద్ గారు, అంటే మున్సిపల్ కమిషనర్గా మళ్ళీ బదిలీపై ఆదోని అంటే వెళ్ళడం నాకు నిజంగా మీరు అందరూ ఎలా ఉన్నా కానీ నాకైతే పర్సనల్గా చాలా క్లోజ్ పర్సన్ మిస్ అయిన ఫీలింగ్ ఉంది. ఇందాక ఆవిడ చెప్తున్నారు, ఆవిడ చెప్తూ గుడ్ హోస్ట్ అంటున్నారు. తిన్నారా లేదా అనేది ఒక ఆఫీసర్ వాళ్ళ సబ్ స్టాఫ్ కొలీగ్స్తో బిహేవ్ చేయడమే కాదు, నాతో కూడా అలాగే చాలాసార్లు ఇన్విటేషన్స్ ఉన్నాయి, భోజనానికి రమ్మని ఆయన 100 సార్లు పిలుచుంటారు, నేను ఒకసారి కూడా అవ్వలేదు, నేను పిలవలేదు ఇంతకే, ఆయన అంత గొప్ప కూడా కాదు. అది వండర్ఫుల్ థింగ్. అది ఫస్ట్ ఏంటంటే మనకి సరైన ఒక మంచి మనిషి కాకుండా ఒక మంచి అధికారి అయ్యే అవకాశం కానీ, ఒక మంచి నాయకుడు అయ్యే అవకాశం కానీ చాలా కష్టం అన్నమాట. అందువల్ల నేను సడన్గా పరిగెట్టుకుంటూ వచ్చాను యాక్చువల్గా. ఎందుకని ఇప్పటివరకు మీరు ఎవరు ఇన్వైట్ చేయలేదు నన్ను, సడన్గా ఇంత మీటింగ్ ఉంటుందని కూడా తెలియదు, అందువల్ల సరిగ్గా ప్రిపేర్ అవ్వలేకపోయాను. అయితే రెండో ఇష్యూ, ఇంత మంచి అధికారి మళ్ళీ మనకి ఆదోనిలో వెళ్ళడం, అదేవిధంగా నాకు పర్మనెంట్ మిత్రుడు ఆయన కాబట్టి నాకు పర్సనల్గా అయితే ఆయన ఎక్కడున్నా హ్యాపీయే. అయితే ఒకటి ఎంత హోస్ట్ లేకపోతే గుడ్ హార్ట్, అదే కాకుండా ఆయన హెల్త్ ఒకటి కరెక్ట్గా ప్రొటెక్ట్ చేసుకోగలిగితే మనందరం కూడా ఇంచుమించు 30-40 ఏళ్ళు కలిసి ఉంటాం. అదేవిధంగా ఆదోని మా సొంత ఊరు అయిపోతుంది ఇప్పుడు, ఆదోని ఎక్కడుందో కూడా నాకు తెలియదు. అయితే ఆయన వల్ల కంపల్సరీ ఆదోని వస్తానని సభాముఖం తెలియజేస్తూ, అదేవిధంగా మెయిన్ చైర్మన్ గారు, అదేవిధంగా అసిస్టెంట్ కమిషనర్ గారు, అదే మన ఇంజనీర్స్, ఇంజనీరింగ్ ఆఫీసర్స్, అదేవిధంగా స్టాఫ్ వాళ్ళందరూ కూడా ఒక విధంగా ఒక క్లోజ్ ఫ్యామిలీ మెంబర్ని మిస్ అయిన ఫీలింగ్ అయితే అనుభవిస్తారు డెఫినెట్గా. ఎందుకంటే ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, ఏ చెప్పినా సరే చిన్నపిల్లలాగా. ఆయన జనవరి 1 డ్రెస్ నాకు బాగా నచ్చింది ఆయన, అలాగే ఉండాలి. ఇప్పుడు షారుఖ్ ఖాన్కి 62, 63 లేదా 70 ఉంటుంది, మనం ఎంత ఏజ్ 50, 60 కూడా లేవు కదా. అంటే మనము లైఫ్ మీద చాలా పాజిటివ్ దృక్పథంతో చాలా హ్యాపీ ఫీలింగ్తో ఉండాలి. మనము పాజిటివ్గా ఉంటే మన చుట్టూ ఉండే సువాసనలో ఫ్రాగ్రెన్స్ వేరేగా ఉంటుంది కదా. అందువల్ల నాకు చాలా అయితే చాలా ఇష్టమైన మనిషి ఇక్కడ ఆయన. అదేవిధంగా యాక్చువల్గా చెప్తే ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ లైఫ్ అనేది, ఆ లైఫ్ని ప్రూవ్ చేసుకోవడానికి అనుకోకుండా హోదా ఒకటి, ఇంకా మరింత తేజవంతంగా కనబడేలా చేస్తుందన్నమాట. అవన్నీ ప్రూవ్ చేసుకుంటూ మన గుంతకల్కి ఒక విధంగా 1.5 ఇయర్ నుంచి మేము కలిసి ఉన్నామంటే మంచి టీం మెంబర్. ఆయన టీం మెంబర్ కాకపోతే ఏమవుతుంది, ప్రతిదీ స్ట్రక్ అయిపోతుంది అనమాట. అక్కడి నుంచి ఏదో ఇన్ఫర్మేషన్ వస్తుంది, స్టేట్ నుంచి ఏదో ఒకటి వస్తుంది, లేకపోతే కలెక్టర్ నుంచి వస్తుంది. దేనికైనా సరే జవాబు క్విక్ రెస్పాన్స్ అయితే కమిషనర్ గారు అందించారు. కాబట్టి నాకు వారి సహకారం, వారి మెంబర్షిప్ ఆఫ్ అంటే టీమ్ మెంబర్షిప్ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. అయితే మనం ఫెయిల్ అయింది ఏమంటే కమ్యూనికేషన్. ఇప్పుడు ఇందా డీడీఓకి చేశాను, ఏంటంటే ఆవిడ ఎక్కడికో వెళ్తుందంటే సడన్ గా ఫోన్ చేశారట, చెప్తుంది ఎత్తలాపోయానని. అంటే ఇటువంటి ఇష్యూస్ ఏమవుతుందంటే చాలా మంది మిత్రులు, సహచరులు, సహాధికారులు మిస్ అయిపోయినాం. అయితే వాళ్ళందరి తరఫున నన్ను గుర్తుపెట్టుకోండి, నేను అందరికీ చెప్తాను. ఓకే, చాలా హ్యాపీగా ఉండాలి. మరి thank you అండి. Thank you madam. Bye.
మున్సిపాలిటీకి బదిలీ వెళ్తున్నారు. సారు ఈ మున్సిపాలిటీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని ఈ మున్సిపాలిటీ ముందుకెళ్ళడంలో ఎంతో తోడ్పడ్డారు. ఆదోనికి కూడా వెళ్ళి అక్కడ కూడా మంచి అభివృద్ధి పనులు చేసి అక్కడ ప్రజలను మన్ననలు పొందాలని, సార్ ఆరోగ్యంతో క్షేమంగా ఉండి రిటైర్డ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
గౌరవనీయులైన కమిషనర్ గారు బదిలీ పైన అది ఆదోని మున్సిపాలిటీకి వెళ్తున్నారు. ఈ శుభ సందర్భము అని అనలేము, కానీ అందరికీ బాధాకరమైనా కూడా తప్పనిసరిగా గవర్నమెంట్ ఆర్డర్స్ ని మనం ఒబే చేయాలి. At the same time sir అక్కడికి వెళ్ళిన తర్వాత అందరి మన్ననలు పొంది ఆయన హ్యాపీగా ఆనందంగా ఉండాలి అక్కడ అని కోరుకుంటున్నాను. ఇక్కడ మన అందరి చాలా బాధగా ఉంది, అందువల్ల మాట్లాడలేకపోతున్నాను. ఇక్కడ అందరికీ కూడా బాధపడినా కూడా సార్ని మనము సంతోషంగానే పంపించాలి. Thank you.
ఈరోజు మన కమిషనర్ గారు ఆదోని పురపాలక సంఘానికి బదిలీపై వెళ్ళినందుకు అతనికి వీడ్కోలు గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవ చైర్పర్సన్ గారు, అలాగే గవర్నర్ ఆర్డీఓ గారికి, అలాగే అసిస్టెంట్ కమిషనర్ గారికి, మేనేజర్ గారికి, సిపిఓ గారికి, ఏపీఆర్ గారికి, అలాగే సెక్రటరీకి, సిబ్బందికి అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను కొత్తగా జాయిన్ అయిన రెవెన్యూ ఆఫీసర్ అండి. నా పేరు టి జయరాము. విజయనగరం మున్సిపాలిటీలో విజయనగరం జిల్లా నుండి నెల్లిమర్ల నగర పంచాయతీ ఇక్కడ రావడం జరిగింది. నేను వచ్చేప్పటికి ఒక 20 డేస్ మాత్రమే అయింది. అయినప్పుడు కూడా కమిషనర్ గారి సహకారంతో మేము కలెక్షన్ విషయంలో ఓ స్పెషల్ డ్రైవ్ చేసి కలెక్షన్ మాత్రం చాలా గొప్పగా చేస్తామండి. ముఖ్యంగా కమిషనర్ గారి వల్ల మాకు షాప్ రూమ్ రెంట్లు అయితే 1,20,00,000 రూపాయలు అతని వల్ల కలెక్ట్ చేసామండి. అతను వెళ్ళిపోవడం వల్ల కొద్దిగా మాకు మా సెక్షన్కి అయితే కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నది. అయినప్పుడు కూడా ఈ ట్రాన్స్ఫర్స్, బదిలీలు, రిటైర్మెంట్లు అన్నీ ఒక విద్య విషయంలో కామన్ గా జరుగుతుంటాయి కాబట్టి అవన్నీ తప్పనిసరి. అలాగే గౌరవ కమిషనర్ గారు ఆ పురపాలక సంఘంలో కూడా ఎక్కడికైతే బదిలీ వెళ్ళారో అక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసి అక్కడ మంచి పేరు తెచ్చుకొని దేవుడి దయ వల్ల మంచి ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసిన మా సిబ్బంది అందరికీ నమస్కారం చెల్లిస్తున్నాం. ముఖ్యంగా కమిషనర్ గారు ఈరోజు బదిలీ
అదేవిధంగా ఏఈ సార్ welcome sir.
వెళ్తున్నందుకు ఈరోజు మేమైతే చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నాము. ఎందుకంటే సార్ ఎప్పుడైనా సరే ఒక రివ్యూ చేసినా కూడా మమ్మల్ని మంచిగా గైడ్ చేసేవాళ్ళు. ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో మెప్మా ఈరోజు సాధించిన ప్రతి ప్రగతిలో సార్ యొక్క సూచనలతోనే మేము ఈరోజు ఈ ప్రగతిని సాధించినాము.
పత్రికా విలేకరులందరికీ రావాల్సిందిగా కోరుతున్నాం సార్. మీరు సీనియర్ కూర్చోవలసిందిగా కోరుతున్నాం కూడా.
కానీ సార్ ఈరోజు ఒక కుటుంబంలో ఒక సభ్యుడు వెళ్ళినంతగా మా ఆర్పీలు కానీ మా సీఓలు కానీ ఈరోజు చాలా బాధపడుతున్నారు. కానీ ఇది ఇందాక సార్ అన్నట్టు ఇది ఉద్యోగంలో సహజమే. కాకపోతే ఇలాంటి కమిషనర్ని నిజంగా మేము ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే సారు ఫస్ట్ ఆతిథ్యంలో మొదటిలో ఉంటారు. ఇంటికి ఏదైనా పని మీద వెళ్తే ఫస్ట్ మీరు ఏం తిన్నారమ్మా అని అడిగి ఫస్ట్ మా యొక్క ఆరోగ్యం గురించి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాతనే మరి ఉద్యోగం గురించి అడిగేవారు. ఇట్లా పర్సనల్గా అడిగే ఇంత మంచి సార్ని మేము మిస్ అయినందుకు చాలా బాధపడుతున్నాము. కానీ ఆదోనికి వెళ్ళి కూడా ఇంత సార్ చేసిన ఈ ప్రగతిని అక్కడ కూడా చేసి అక్కడ కూడా ఇలాంటి మంచి స్టేజ్లోనే సార్ రిటైర్మెంట్ కావాలని మంచి ఆరోగ్యంతో ఉండి మరి సార్ ఫ్యామిలీ, ఎందుకంటే సార్ వాళ్ళ వైఫ్ అని కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఎందుకంటే మేడం ఎప్పుడైనా సరే వెళ్ళినా కూడా మమ్మల్ని ఒక మంచి రిసీవ్ చేసుకొని, ఎందుకంటే ఆతిథ్యం అనేది ఏదైనా మర్చచ్చు కానీ ఆతిథ్యాన్ని ఎప్పుడు మరవలేమనేది చెప్తారు పెద్దవాళ్ళు. కనుక ఇంత మంచి సార్ని మనకి అవకాశం కల్పించారు, పనిచేసే అవకాశం కల్పించినందుకు కూడా నేను సార్కి thanks చెప్తున్నాను.
మేడం చెప్పినట్టు నిజంగానే ఏడుపు వస్తుంది సార్ నాకు. ఆదోనిలో కూడా మీరు బాగా చేయాలని కోరుకుంటున్నాను సార్.
గారికి సన్మాన గ్రహీత మన ప్రియతమ మున్సిపల్ కమిషనర్ గారికి మరియు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ఆఫీసర్లందరికీ నా యొక్క నమస్కారం. మన కమిషనర్ గారు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. ఏ పని చేసినా నవ్వుతూనే ఆయన ప్రతి ఎంప్లాయీని దగ్గరికి తీసుకుంటాడు. అలాగే సారు నాకు నంద్యాల నుంచి పరిచయము. ఆయన సేవలు, గుంటకలకు చేసిన సేవలు చాలా ఉత్తమమైనవి. ఏ ఎంప్లాయీ కూడా ఎస్టిమేట్లు తీసుకొని పోయినా, మాకు ఏమైనా సమస్య వచ్చినా ఆయన దగ్గరికి తీసుకొని పోతే నవ్వుతూ ఆయన కూర్చోబెట్టుకొని మాకు ఎమ్మడే సాల్వ్ చేసేవాడు. ఇటువంటి కమిషనర్ గారు మనకు దొరకరు. ఈ కమిషనర్ గారు నేను రిటైర్మెంట్ అంతవరకు ఉంటారని నేను చాలా కలలు కన్నాను, కానీ నా కోరిక తీరలేదు.
ఇటువంటి కమిషనర్ గారిని నేను ఎప్పుడూ నా సర్వీస్లో ఎవరిని చూడలేదు. ఇటువంటి మన ప్రియతమ కమిషనర్ గారికి ఈరోజు వీడ్కోలు చేయటం నాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే అటువంటి మంచి మనిషిని ఇక్కడ నుంచి పంపించడం నాకు చాలా బాధగా ఉన్నది. నేను మొదటి నుంచి అనుకుంటున్నాను సారు కంటిన్యూగా ఇక్కడనే ఉంటాడని, కానీ బదిలీ రీత్యా సార్ ఆదోనికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. సార్ వలన మన ఎంప్లాయీస్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఏ పని అయినా ఇప్పుడు టీపీఆర్ఓ మేడం చెప్పారు, ఆ విధంగా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా మేడం కూడా మన ఎంప్లాయీస్ని బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇటువంటి మన కమిషనర్ గారు మనకు దొరకడం కష్టం. మన కమిషనర్ గారు ఆదోనిలో కూడా ఇటువంటి సేవలే అందించాలని కోరుచూ సెలవు.
అందరికీ నమస్కారం సార్. ఇక్కడ సార్ 1.5 ఇయర్ నుండి పని చేస్తున్నాడు. ఇక్కడ కాంట్రాక్టులందరికీ మంచి ఇబ్బంది లేకోకున్నట్లు ఏ పని పోయినా ఏ వర్క్ గురించి అడిగినా కూడా గ్రాంట్ విషయంలో అయితే కానీ జనరల్ ఫండ్ విషయంలో అయితేనే కానీ ఎటువంటి ఇబ్బంది సహకారం బాగా అందించారు సార్. ఇప్పుడు ఆదోనికి వెళ్తున్నారు. అక్కడ కూడా ఇలాంటి సహాయ సహకారాలు అందరితో పొందాలని, గౌరవంగా ఇంకా ఇంతకంటే ఇంకా గౌరవంగా మన్నలు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు.
ఈరోజు సభకు అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు ఎన్ భవానీ చైర్పర్సన్ మేడం గారికి, అదేవిధంగా అసిస్టెంట్ కమిషనర్ లక్ష్మీ మేడం గారికి, అదేవిధంగా ఎండి గారికి, ఏసీపీ గారికి, టీపీఆర్ గారికి, మేనేజర్ గారికి, డిఈ గారికి, నా తోటి సిబ్బందికి నా యొక్క నమస్కారములు. నిజంగా ఇది చాలా బాధాకరం. పొద్దున్న లేస్తే కలెక్షన్, కలెక్షన్, కలెక్షన్. ఏం collection? Property tax collection, water tax collection, vacant land collection, shop room collection. ఈ రోజు గత 3 నెలల నుంచి మేము దాదాపు ధర్మవరం గేట్ రోడ్డుకి దాదాపు 1.5 కోట్లు 2 కోట్లకు రిక్వైర్మెంట్ ఉంది. ఆ రిక్వైర్మెంట్ ఎలా అనేది చాలా టెన్షన్ పడిపోయాం. టెన్షన్ పడిపోతే మా కమిషనర్ చాలా తెలియపడాడు. ఇది కలెక్షన్ కాబట్టి వాడు ఎర్సాం మందిరికి వెళ్ళాడు. మెల్లగా వాడు పోయి ఏం చేశాడు, సార్ ఈ కలెక్షన్ కావాలంటే మీరు వాళ్ళకి భయం పెట్టాలి సార్ అన్నాడు. ఇక్కడే వచ్చాడు, ఇక్కడ ఆఫీస్కి వచ్చాడు, మీరు కలెక్ట్ చేయాలి అన్నాడు. అక్కడ భయం పెట్టాడు, ఇక్కడ భయం పెట్టాడు. లాస్ట్ పొద్దున్న లేస్తే మాతో పాటు వచ్చాడు కలెక్షన్. ఏదైతే ధర్మవరం గేట్ రోడ్డుకు ఉందో ఆ అమౌంట్ మొత్తం వదిలేశాడు. నిజంగా ఆ షాప్ రూమ్ కలెక్షన్ చేయడం అంటే అంత ఆషామాషి కాదు. ఆ షాప్ రూమ్ కలెక్షన్స్ లో కూడా పెద్దవాళ్ళు ఎవరు ఫోన్ చేసేవారు డేరుగా సమాధానం చెప్తూ ఈ రోజు ధర్మవరం గేట్ రోడ్డుకి ఉన్నటువంటి కట్టవలసిన డిపాజిట్ ని మేము బ్యాంక్ లో డిపాజిట్ కట్టవలసి అది కేవలం ఆ నహీం అహ్మద్ మున్సిపల్ కమిషనర్ కి ఆ క్రెడిట్ దక్కుతుంది. కాబట్టి ఇలాంటి కమిషనర్ గురించి మొట్టమొదటిగా మేము చాలా చెడుగా విన్నాం దీని గురించి. కానీ తర్వాత తెలిసింది, కొండూరులో ఒక రోడ్డు డ్రైవర్ రోడ్డు పగలగొట్టాలి.
ఎడల్పు చేయాలి. ఎడల్పు చేయాలంటే అక్కడ ధూళిపాళ నరేంద్ర ఎక్స్ఎమ్మెల్యే గారు ఆపోజిషన్, అక్కడ కిల్లారి రోశయ్య గారు ఎమ్మెల్యే గారు, నయీం గారు మీరు ఏం చేస్తారు నాకు రోడ్డు పాల్గొట్టాలంటే అని చెప్తేనే మొత్తం టౌన్ ప్లానింగ్ సిబ్బందిని తీసుకుని ఆ సెకండ్ సండే ఒక రోజు ముందు ధూళిపాళ నరేంద్ర అరెస్ట్ చేయించి లోపల ఎక్కించి మొత్తం రోడ్డు వెడల్పు చేశారు. ఆ వెడల్పు చేయడం వల్ల ఫస్ట్ లో మనం ఏదో కార్యక్రమం చేసినప్పుడు 100 మందితో మనం సెట్ అవుతామండి. తర్వాత అక్కడ ఉన్న నాయకునికి 1000 ప్లస్ అవుతుందండి. తర్వాత ఎప్పుడు ఫస్ట్ లో మైనస్ ఉంటుంది, తర్వాత ప్లస్ అయింది. అదేవిధంగా మార్కాపురంలో కూడా అలాంటి రోడ్డు పనులు చేశాడు. నిజంగా మార్కాపురంలో వాళ్ళు కూడా నిజంగా కమిషన్ మర్చిపోవడం లేదు. ఎక్కడ పోయినా అతను ఒక మార్క్ ఉంటుంది, నయీం అహ్మద్ అనేది. అదేవిధంగా లేక మన నరసరావుపేట వాళ్ళు ఇతను కూడా తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత అరే ఇతను అయితే మనకు బాగుంటుందని చెప్పి ఇతను మళ్ళీ ప్రపోజల్ పంపించారు. కానీ అనివార్య కూడా ఆదోని అయిపోయింది కాబట్టి సార్కి మా సారు లేదు లేదు నాకు అయిపోయిందని చెప్పాడు. నిజంగా ఈ కమిషనర్కి నాకు చాలా బంధము. పొద్దున్న లేచాం 9 గంటల నుంచి నన్ను ఎక్కడున్నారు అంటాడు. పొద్దున్న నుంచి కలెక్షనే, కలెక్షన్ కలెక్షన్ కలెక్షన్, సాయంత్రం 5 గంటలకు కూడా కలెక్షన్. నాకైతే అబ్బా ఏం నన్నే పట్టుకున్నావు కదా సార్, రోజైతే ఏదో పట్టుకుంటాడు, లేదు నా కలెక్షన్ చేయాలని అంటాడు. నిజంగా కలెక్షన్ విషయంలో ఇంత పట్టుదల వ్యక్తిని ఎక్కడ చూడలేదు. ఇదే ఉంటే మనకి మార్చికి 92% దాకా మేము చేసేవాళ్ళం. ఇప్పటికీ 25 లక్షలు షాప్ రూమ్ కలెక్షన్ రావాలి. అదేవిధంగా 2 కోట్ల రూపాయలు ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ రావాలి. ఇంకా మనకి 1 కోటి రూపాయలు వాటర్ ట్యాక్స్ రావాలి. మేడం మీరు కూడా నయీం అహ్మద్ గారు స్ఫూర్తి తీసుకుని ఆ విధంగా చేస్తాండి. గట్టి చెప్పండి మేడం, నయీం మమ్మల్ని మరిపించాలి మీరు. ఆయన ఒకటే కాదు మేడం, మనం కూడా చేస్తాం కలెక్షన్. కాబట్టి మనం కూడా ఆ విధంగా పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ ఆదోనిలో ఎక్కడున్నా కూడా బాగా క్షేమంగా ఉండి నువ్వు సంతోషంగా ఉండు సార్. దయచేసి నా ఆదోని పిలిచేది నేను వెనక రాను. నేను ఈ రోజు నీకు నాకు సంబంధం లేదు సార్. Thank you.
మా కమిషనర్ సార్ గురించి చెప్పాలంటే ఉదయం 8 గంటలకు కరెక్ట్ ఫోన్ చేస్తాడు. 8కి చేస్తానే అరే మంచి టిఫిన్ హోటల్ చూడండి అంటాడు. స్టార్టింగ్ టిఫిన్ హోటల్ టిఫిన్ చేస్తానే స్టార్ట్ చేస్తాడు. కలెక్షన్స్ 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 చేస్తానే ఉంటాడు 24 అవర్స్. ఎవరి ఫోన్లు వచ్చినా రిసీవ్ చేసుకుంటాను, నాకు కలెక్షన్ కావాలంటాడు. కలెక్షన్ల విషయంలో సార్ చాలా మంచి రెస్పాన్సిబుల్ అవుతాడు. కలెక్షన్స్ లో టాప్ సారు. ఇదే విధంగా అన్ని మున్సిపాలిటీలో కానీ ఇలాగే చేశాడంట సారు. సారు పోతున్నందుకు చాలా బాధగా ఉంది. సార్ ఆరోగ్యాలతో ఉండాలని, భార్య పిల్లలతో బాగుండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చెప్తున్నాను.
సభకు హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్ వచ్చి కొంత సమయం అయినా కూడా ప్రజల్లోకి వెళ్ళి ఎంత శానిటేషన్, ముఖ్యంగా శానిటేషన్ విషయం తీసుకుంటే ఇప్పుడు బాగా మెరుగుపడిందంటే మన కమిషనర్ సార్ వల్లనే. ఎందుకంటే పొద్దున సారు 5:30 5 గంటల నుంచి కూడా వార్డులో తిరిగి శానిటేషన్ వాళ్ళు మళ్ళీ అటెండెన్స్ చేస్తున్నారా లేదా అని డివిజన్ వైజ్ గా చూసి చాలా మెరుగుపరిచారంటే ఆ సార్ వల్లనే.
అదే విధంగా ట్యాక్స్ కలెక్షన్ లో కానీ మరి ఇంతమంది అభిమానం సంపాదించుకున్నారంటే కమిషనర్ సార్ వల్ల ఎంత మంచి పేరుందో మనం అందరు కూడా గుర్తించుకోవాలి. అదే విధంగా సార్ గారికి మరీ మరీ తెలియజేస్తున్నాను, సార్ మీరు ఎక్కడున్నా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారాలు. మీరు నా మీద ఇంత ఆప్యాయత చేసినందుకు నాకు కూడా ఇంత మంది నా సహకారం ఉన్నారంటే ఎంత ఇప్పుడు కనపడుతుంది మీ దీంట్లో. మీరు చాలా బాధగా ఉన్నారు. నాకు కూడా ఏంటంటే 1 సంవత్సరం 3 నెలలు అయింది ఇక్కడికి వచ్చి. నేను ఉదయం లేస్తే ఉదయం నమాజ్ చదువుకుని 5 గంటలకి స్టార్ట్ అవుతా శానిటేషన్లో. ప్రతి శానిటేషన్లో 8:30 దాకా శానిటేషన్ చూసుకొని పోతా పోతా అంగన్వాడి ఇది మన అన్న క్యాంటీన్ చూసుకొని అప్పుడు పోతా. మళ్ళీ పోయిన తర్వాత ఏంటంటే టిఫిన్ చేస్తానో లేదో మళ్ళీ నేను 8:30 9 గంటల నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఏది మన మార్కెట్ కలెక్షన్ కానీ, హౌస్ ట్యాక్స్ కలెక్షన్ కానీ, తర్వాత మన వాటర్ ట్యాక్స్ వాళ్ళ ఇంజనీరింగ్ సెక్షన్లో కానీ, ఒకసారి ఏంటంటే వాటర్ వర్క్స్ కూడా ఫస్ట్ వేస్తా. వీళ్ళు వర్కర్ వస్తున్నారా రావట్లేదా. ఉదయం నాకు ఆదివారం వస్తానంటే ఇంటికాడ ఉండాలని బాధ వస్తుంది, ఏదో ఈ టైం పాస్ కాదే అని చెప్పి. అట్లా నేను ప్రతి చోట ఇట్లా కష్టపడి పనిచేశాను. నేను చేసిన పీరియడ్లో అన్ని చోట్ల కూడా మంచి పేరు తెచ్చుకున్నాను. తర్వాత మన పన్నులో కూడా ఎంకరేజ్ చేయని వ్యవహారంలో ఉంటే నాకు చిన్నగా ఒక 6 కమిషన్ కూడా మారిపోయినారు, పన్నులు చేయలేమని చెప్పి. నాకు జాయిన్ అయిన తర్వాత 2 నెలల తర్వాత ఎమ్మెల్యే గారు చెప్పారు, బాబు నువ్వు ఎంకరేజ్మెంట్ కొట్టాలని. ఇంకా నేను 2 నెలలు ఇంకా మళ్ళీ ఏడో ట్రాన్స్ఫర్ అవుతా అని చెప్పి నేను డేట్ చేసి ఎవరి వల్ల కాదు కూడా ఇప్పుడు ఇటు పక్క 2 బస్సులు పోతాయి, ఇటు పక్క 2 బస్సులు పోతాయి. అట్లా ఎంకరేజ్మెంట్. ఈ రోజు కూడా నేను ఆడ పోయినట్టు పలానా నయీం అహ్మద్ వల్ల రోడ్డు ఎన్సెషన్ అయింది, ఎవరి వల్ల కాలేదని చెప్పారు. అలాంటిది మార్కాపురం కూడా 3 ఏళ్ళు ఉన్నా, 3 ఏళ్ళు కూడా కరోనా పీరియడ్, కరోనా ఒక అర్ధరాత్రి పూట కూడా లేకుండా సవాళ్ళు ఇచ్చేసాను. నేను మా ఎమ్మెల్యే సహకరిస్తే మన వర్కర్లు కూడా రాలేకపోతే వాళ్ళు ఇచ్చేసుకుని ఎంకరేజ్ చేసి ఈ రోజు చేశారంటే దానికి అవార్డు కూడా వచ్చారు. మార్కాపురంలో కూడా మంచి కమిషన్ బాగా చేశారని చెప్పి. ఇది నేను చెప్పుకోవటం కాదు, మా మార్కాపురం వాళ్ళని అడిగినా కూడా చెప్తారు. అది కూడా ఏంటంటే మన నరసరావుపేట పోయినప్పుడు మన 3 నెలలు 4 నెలలు ముందే అడిగితే ఏం చేస్తారు ఏమో అనుకున్నారు. ఇప్పుడు అన్ని ఎంక్వైరీ చేసుకుని 3 రోజుల క్రితం ఏమండి మా మున్సిపాలిటీ నరసరావుపేటకు వస్తారా అన్నారు. లేదు సార్ నాకు ఆర్డర్ అయిపోయింది, ఎవరికి బాగుంది సార్ అని చెప్పి 2 నెలలు కూడా ఆ మాట చెప్పాను. ఇప్పుడు కూడా ఆదులో కూడా శానిటేషన్ అన్ని చూసుకుంటానని ఇది చేస్తున్నాను. ఇక్కడ మా ఆర్ఐ ఎవరు వీరస్వామి ఉదయం లేస్తే ఆయన చూడండి నేను ఉండలేను, ఎందుకంటే ఆయన ఏమైనా బాధలు ఉన్నా కూడా చప్పని 2 నిమిషాల్లో దాన్ని తెగేస్తాడు. ఈ రోజు కూడా ఇంత సంతోషంగా ఉన్నాడంటే ఆయన పుణ్యమే. బైపాస్ సర్జరీ చేసుకుని కూడా సాయంత్రం కూడా ఏం చేస్తాడంటే అదేం కాదు సార్ అంటాడు. ఉండే ఓపెనింగ్ చెప్తున్నా.
నాకు 3 రోజుల నుంచి ఏడవటం అతను ఏంది నేను చచ్చిపోతానంటాడు, నేనే కూడా చచ్చిపోయేది ఏంది నేను ట్యాక్ కింద చచ్చిపోయి నీ పేరు రాస్తానంటాడు. అంత బాధగా ఉన్నాయంటే నా మీద ఎంత ఆపేది చూపించారనేది నాకు చాలా సంతోషం. ఈ ఆపేది నేను ఉండలేను అంటాడు, వచ్చేసి అతనికి అంటున్నా ఏం చేయాలా. అలాంటి మంచి వ్యక్తి. నా సంగతి ఏంటంటే మొదట చూడాల ఏంటంటే ఏంద్రా ఇక్కడ కరెక్ట్గా మాట్లాడుతున్నాడని. తర్వాత అతను లైన్లో వచ్చాడు, సార్ మీ అంత ఇది ఎవరు లేరు సార్ అని చెప్పి. ఇప్పుడు అతను బాధ చూడలేక నేను చెప్పలేకపోతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం తెలుసు. మన కాంట్రాక్ట్ కూడా ఫుల్ కోఆపరేషన్ చేశారంటే కాంట్రాక్ట్ కూడా మాకు సార్ మేము ఎట్లా చెప్పినా కూడా అట్లా చేసుకొని మన కాంట్రాక్ట్ కానీ ఇంజనీరింగ్ సెక్షన్ కానీ తర్వాత మెప్మా సెక్షన్ కానీ ఏమైనా చెప్పారంటే ఇమ్మీడియట్గా మా టీపీఆర్ఓ గారు ఇదవుతారు. ఇమ్మీడియట్ మనుషులు కావాలంటే ఇమ్మీడియట్గా అప్పటికప్పుడే చెప్పేస్తారు. మన పైన కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా టౌన్ ప్లానింగ్ బాగుందండి, వచ్చారు మనుషులు, జనాలు వచ్చారు, దాన్ని చేశారని సక్సెస్ చేశారని చెప్తున్నారు. నాకు కూడా చాలా సంతోషం. నాకు కూడా ఏంటంటే ఇంత మంచి స్టాఫ్ దొరకడం కూడా నాకు చాలా సంతోషమే. ఎందుకంటే ఆఫీసర్ అయిన తర్వాత కొద్ది కోపడతారు, మళ్ళీ దగ్గర తీస్తారు. అదేంటంటే పై పై మాకు ప్రెజర్స్ ఉంది కాబట్టి ఆ రోజు వస్తుంది. అది కూడా ఏంటంటే దగ్గర తీసుకుంటాం, మళ్ళీ కోఆపరేషన్ అర్ధరాత్రి కూడా మన వాళ్ళు చేస్తున్నారు తబ్బి డాక్టర్లు. అలాంటి వాళ్ళు దొరకడం మాకు కష్టం. టౌన్ ప్లానింగ్లో కానీ దేవేంద్ర ఉన్నాడు, దేవేంద్ర ఏసీబీ వచ్చిందంటే ఆయన కట్టించి మాట్లాడినట్టు మాట్లాడతాడు, కానీ ఆయన మంచి బాగా కష్టపడతాడు. ఏదైనా ముందంటే కాదంటాడు, ఆయన కాదంటే అయిపోయినట్టే లెక్క. అలాంటి ఏసీబీ గారు, మన ఎంఈ గారు, డిఎల్ గారు అందరూ ఫుల్ కోఆపరేషన్ చేశారు. మా తబలా ఆయనకి హారమడి తబలా ఇద్దరు పేర్లు. ఇద్దరు మేడం ఆమె ఏంటంటే ఆమె మొదట ఏం చెప్పేదంటే మొదట అయిపో కాదంటుంది. తర్వాత నిదానంగా నాకు కూడా అండర్స్టాండింగ్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. తర్వాత అండర్స్టాండింగ్ కూడా చేసుకొని నేను చాలా వరకు అమ్మా నువ్వు ఇట్ట కాదు ఇట్ట అంటే ఓకే ఏది అది మొదట ఏం చెప్పేది మొదట కాదంటే అంటుంది, అమ్మ ఇటు కాదు ఇటు అంటే సరేలే సార్ అంటుంది. ఆ వ్యవహారం మేము పోవాలా. అట్లా లేకుండా అందరూ ఫుల్ కోఆపరేషన్ చేశారు. ఎక్స్ట్రా కానీ మా అసిస్టెంట్ కమిషనర్ లక్ష్మి కానీ మాకు సొంత ఇదిగా తీసుకో మేడం గారు కూడాను ఇప్పుడు కూడా అట్టే మంచి పేరు నేను ఇక్కడి నుంచి పోయినాను అనుకుంటా అదే పేరు తీసుకురావాలా మనం కూడా. ఎవరు మీడియా మిత్రులు కూడా నాకు పూర్తి సహకరించారు. మీరు సహకరించారు కూడా ఈ స్టేజ్ ఇప్పుడు దాకా మనం చేశారంటే మీ స్టేజ్ ఇదే. అది నేను చెప్తున్నాను కదా, మీరు మంచి ఇది మా మీద ఎలాంటి మంచి ప్రేమ చూపించి బాగా ఇచ్చేశారు. మాకు కూడా చాలా సంతోషం అండి. మీ కృతజ్ఞతలు నాకు కావాలి ఇప్పుడు. తర్వాత మా ఎస్టాబ్లిష్ సెక్షన్ కానీ మా ఇంజనీర్లు కానీ అందరూ చాలా సంతోషంగా పనిచేశారు. ఇక్కడ ఏ కమిషన్ వచ్చినా కూడా మీ ఇక్కడ మంచి వర్కర్స్ పనిచేసేవాళ్ళు. అలాంటి ఇది వదులుకొని ఇది సహజం ట్రాన్స్ఫర్ అనేది అది తప్పదు. అలాంటప్పుడు ఇది కూడా ఆడ అట్ట చేస్తాను. ఈ సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. మా తాత మా ఆది మా డ్రైవరు, మా సందీప్, వాళ్ళు లేని నేను లేను. ఉదయాన్నే వచ్చేస్తాడు. ఎన్నిసార్లు ఇచ్చేసిన గారు ఏమంటే ఉదయాన్నే ఎనీ టైం ముగ్గురు కష్టపడి పనిచేశారు. వాళ్ళకి నాకు కృతజ్ఞతలు తెలుస్తాను.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు సిబ్బంది గురించి.
Thank you అండి.
గుంతకల్ మున్సిపల్ కమిషనర్గా శ్రీ నయీం అహ్మద్ గారు విధులు నిర్వహించి ఆదోనికి బదిలీ అయిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. సదరు కార్యక్రమానికి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు అధ్యక్షత వహించి, తర్వాత అసిస్టెంట్ కమిషనర్ గారికి, తర్వాత గౌరవ ఆర్డీఓ గారికి, తర్వాత మేనేజర్ గారికి, ఏసీబీ గారికి, ఆర్ఓ గారికి, ఇక్కడ విచ్చేసిన సిబ్బంది మరియు సెక్రటరీలు, ఇతరత్ర అధికారులు, అనాధికారులందరికీ స్వాగతం పలుకుతూ, ప్రెస్ మీడియా మిత్రులు కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఒక మున్సిపాలిటీకి అధికారిగా రావడం సహజం. మరి అదేవిధంగా వచ్చినప్పటి నుంచి మున్సిపాలిటీని స్టడీ చేస్తూ తన వంతు శక్తి సామర్థ్యాలతో అభివృద్ధికి పాటుపడతారు. తర్వాత దానికి సిబ్బంది సహకారం కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా నయీం అహ్మద్ సార్ గారు జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మరి సామరస్యంగా తన విధులు నిర్వహించి చిన్న చిన్న లోటుపాట్లు సహజమది. మరి దాన్ని కాకుండా మున్సిపాలిటీకి తన యొక్క కాలంలో ఈ రోజు వరకు అందరికీ న్యాయం చేశారనేది భావిస్తూ, మరి భవిష్యత్తులో ఆదోనిలో కూడా ఇదే విధంగా తన విధులు నిర్వహించి మంచి పేరు తెచ్చుకొని తర్వాత రిటైర్ కావాల్సి ఆదోనిలో రిటైర్ కావాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన తర్వాత భవిష్యత్తు ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలు దేవుడు ఆయనకి ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.